నమస్తే, welcome to S8 news. Bellampalli RDO కార్యాలయం ముందు తమ భూమిని కబ్జాదారుల నుండి కాపాడాలంటూ ఉరితాడ్లతో నిరసన వ్యక్తం చేస్తున్న బెల్లంపల్లి మండల్ ఆకెనపల్లి గ్రామ భూమి బాధితులు జాడి తిరుపతి కుటుంబ సభ్యులు.
మా భూమి మాకు పట్టా కావాలి. అక్రమ పట్టాదారుల మీద శిక్షించాలి. మా భూమి మాకు పట్టా చేయాలి. చేయని యెడల మేము ఆర్టీఓ ఆఫీస్ ముందు, ఎంఆర్ ఆఫీస్ ముందు, కలెక్టర్ ఆఫీస్ ముందు ఉరేసుకోవడానికి ఇది చాంపీలే. ఎందుకంటే నిజం, ఇదేదో బెదిరింపులు కాదు. ఇవాళ మాకు న్యాయం జరగకుంటే రేపో ఎల్లుండో కలెక్టర్ ఆఫీస్ కాడ మరియు ఎంఆర్ ఆఫీస్ కాడ, ఆర్టీఓ ఆఫీస్ కాడ ఖచ్చితంగా ఉరి చేసుకుంటామని మీ మీడియా సమక్షంలో మేము తెలియపరుస్తున్నాం. మా ఆవేదన, బాధ ఏంటంటే మా భూమి మీద మేము దాదాపు ఇప్పటికీ 60 సంవత్సరం జీవిస్తున్నాం. మాకు కనుక ఈ న్యాయం జరగకుంటే మేము ఖచ్చితంగా ఉరేసుకుంటాం. మేము ప్రభుత్వాన్ని అడుగుతున్నాం. మరి ప్రభుత్వం పేరు చెప్పారు, బీఆర్ఎస్ పార్టీ చెందిన బుక్య రామచంద్రుడు ఇదివరకు అక్కడ కాసిపేటలో ఎన్నో భూములు గుంజుకున్నాడు. ఇప్పుడు సో నేను అదే చేస్తారా, నువ్వేం చేసుకుని చేసుకో, నాకు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలకే ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ ఎమ్మెల్యేస్ నా అండదండలు ఉన్నాయి, నువ్వేం చేయాలని చెప్పి అలా అక్కడ పొక్కులైన ఉన్న ట్రాక్టర్లు పెట్టి ఆయన ఇష్టారాజ్యంగా ఆయన బీఆర్ఎస్ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు అందరు కలిసి ఆ భూమిని రియల్ ఎస్టేట్లోకి అమ్ముకుని కోట్లాది భూమిని అమ్ముకొని నా కుటుంబాన్ని నన్ను మొన్న శనివారం పోతే కత్తులు గొడ్డలతో గెలిమితే ఆ స్థానిక ఎస్ఐ గారి దగ్గర పోతే ఆయన ఇంతకుముందు అన్నాడు, ఇది సివిల్ మ్యాటర్ మేము పట్టించుకోని డిపార్ట్మెంట్ అంటుంది. దయచేసి మాకు రెవెన్యూలు కానీ పోలీసులు కానీ న్యాయం చేయకుంటే ఖచ్చితంగా మేము ఉరేసుకోవడానికి సిద్ధంగా ఉన్నామని మేము మీడియా సమక్షంలో తెలియపరుస్తున్నాం.